హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి అంటే చాలామంది కాల్స్ చేశారు అనమాట. దేని గురించి అంటే అసలు డైమండ్ బిజినెస్ అనేది ఎట్లుంటుంది సార్, ఎలా చేయాలి, దాని గురించి కొంచెం ఒకసారి వీడియో చేయండి అన్నారు. అంటే చాలా వీడియోస్ చేశాను నేను, కానీ ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే అసలు డైమండ్ బిజినెస్ ఎలా చేసుకోవాలి, డైమండ్ బిజినెస్ అనేది లీగలా ఇల్లీగలా, దీనివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా అనేది దీని గురించి పూర్తిగా వివరిస్తానండి. డైమండ్ బిజినెస్ అనేది ఇల్లీగల్ కాదు, లీగలే. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్కి లైసెన్సులు తీసుకోవాలి, కానీ అమ్మడానికి కొనడానికి లైసెన్సులు చాలా ఈజీగా వస్తాయి, చాలా తక్కువ ధరలో వస్తాయి. ఆ లైసెన్స్ ఉంటే మీరు కొనొచ్చు, అమ్మొచ్చు. ఇది చిన్న ప్రాసెస్, ఓకేనండి. నా వీడియో పూర్తిగా చూడండి ఫస్ట్. ఎవరైనా సరే నా వీడియో పూర్తిగా ఇంటిమేషన్ ఉంటుంది, పూర్తిగా చూడండి వీడియోని. ఓకే, తర్వాత వచ్చేసి ఈ డైమండ్ ఎక్కడ కొనాలి, ఎక్కడెక్కడ కొనాలి. కటింగ్ పీసులు దొరుకుతాయి, రా మెటీరియల్ దొరుకుతాయి. తక్కువ రేట్లో కటింగ్ పీసులు దొరుకుతాయి, రా మెటీరియల్ దొరుకుతాయి. ఇది సామాన్య మానవుడు కూడా, అంటే I mean middle class వాడు కూడా బిజినెస్ చేయొచ్చండి, అంత బాగుంటుంది ఈ బిజినెస్. అయితే ఇంకో విషయం ఏంటంటే మీరు ముందుగా తెలుసుకోవాల్సింది, మీరు ఎక్కడ కొన్నా ల్యాబ్ రిపోర్ట్లు వేసే కొనాలి. ఎందుకంటే డైమండ్లో కొన్ని డూప్లికేట్ డైమండ్స్ వస్తున్నాయి. ప్రస్తుతానికి సివిడి మార్కెట్ అనేది డౌన్లో ఉంది. CVD market, lab grow diamond, మోజోనైట్లు అనేది పడిపోతున్నాయి మళ్ళీ. ఎందుకు అంటే మళ్ళీ న్యాచురల్ మీదే చాలామంది మొగ్గు చూపిస్తున్నారు. సో ఏంటంటే మీరు గమనించాల్సింది ఏంటి అంటే ఇక్కడ మెయిన్, మీరు ఎప్పుడైనా సరే డైమండ్స్ కొని పెట్టుకోండి, అవి ఎప్పటికైనా మీకు డబ్బులే. డైమండ్ అనేది బంగారం కన్నా విలువైంది, ప్లాటినం కన్నా విలువైంది, ఇది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. చాలా రేట్ ఉంటుందండి డైమండ్ అనేది. క్వాలిటీ డైమండ్స్ కొని పెట్టుకోవడం వల్ల నష్టం లేదు. వ్యాపారం చేయాలనుకుంటే నా ఫోన్ నెంబర్ ఉంటుంది, ఎలా వ్యాపారం చేయాలి, ఎలా లైసెన్స్ తీసుకోవాలి అంటుంది. కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నానండి. దయచేసి మీకు ఎలాంటి అంటే దీని గురించి ఇంటిమేషన్ ఏమైనా కావాలంటే నా ఫోన్ నెంబర్ ఉంటుంది, నాకు కాల్ చేయొచ్చు. ఈ బిజినెస్ చాలా బాగుంటుందండి, చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది. వజ్రాల బిజినెస్ అంటే not a joke అండి, చాలా బాగుంటుంది. అతి తక్కువ అంటే పెట్టుబడి కూడా మామూలు కూడా పెట్టుకోవచ్చు అండి మనం. ఎంత నుంచి పెట్టుకోవచ్చు అనేది నాకు ఫోన్ చేస్తే మీకు చెప్తానండి. డైమండ్ బిజినెస్ అనేది చాలా బాగుంటుంది, చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది. తొందరగా తెలుసుకోవచ్చు డైమండ్ బిజినెస్ కూడా, బ్రహ్మ విద్యం కాదు ఇది, తొందరగా తెలుసుకోవచ్చు. ల్యాబ్ రిపోర్ట్లు తీసుకొని ఎక్కడైనా క్వాలిటీ డైమండ్ తీసుకుంటే సరిపోతుందండి. దాంతో బిజినెస్ ఎట్లా చేయాలనేది మనం నేర్చుకోవచ్చు. సో సపోజ్ ఎందులో ఎంత పెట్టుబడి పెట్టాలి, ఎంత సంపాదించవచ్చు అండి అనేది మన నిర్ణయం మీద ఆధారపడి ఉంటుందండి. అయితే దీని బేసిక్స్ కొంచెం తెలుసుకుంటే ఆటోమేటిక్గా మనం బిజినెస్ మొదలు పెట్టచ్చండి. రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా ఇందులోకి వచ్చారు, చాలామంది బిజినెస్ చేసుకుంటున్నారు. అయితే ఈ రోజు కొని రేపే అమ్మొచ్చు, రేపే కొని ఎల్లుండే అమ్మొచ్చు, లేదా 1 మంత్ ఆగి అమ్మొచ్చు. అట్లుంటుందండి బిజినెస్. మంచి రేట్లు వస్తాయి, ఊహించిన తీరులో రేట్లు వస్తాయండి. ఇందులో ఒక చిన్న ట్రిక్స్ ఉంటాయండి. ట్రిక్స్ ఏంటంటే చాలా తక్కువ ధరలో వచ్చే క్వాలిటీ డైమండ్స్ ఉంటాయి. అవి ఎవరు కొంచెం కనిపెట్టలేరు. కనిపెట్టుకుని మనం నేర్చుకుంటే ఆటోమేటిక్గా కొంచెం మనం నేర్చుకుంటే సరిపోద్దండి. ఈ బిజినెస్ ఎలా చేసుకోవాలి ఏంటనేది చాలా బాగుంటుంది బిజినెస్. ఒకవేళ ఎవరికైనా బిజినెస్ గురించి ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయొచ్చు, నా నెంబర్ ఉంటుంది, తెలుసుకోవచ్చు. హోల్సేల్లో ఎక్కడ దొరుకుతాయి అనేది కూడా చెప్తానండి నేను. హోల్సేల్గా డైమండ్స్ దొరుకుతాయి అన్నమాట. డైమండ్స్ కొని పెట్టుకుంటే మనం ఎప్పటికైనా అమ్ముకోవచ్చు. కొందరికి డైమండ్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుందండి, కానీ భయం కూడా ఉంటుంది. సో ఆ భయం పోవాలన్నా, ఇంట్రెస్ట్ ఉంది చేసుకోవాలన్నా తెలుసుకోండి, నాకు కాల్ చేయండి, నేను క్లుప్తంగా పూర్తిగా వివరించి చెప్తా ఏదైనా సరే. నాకు దాదాపు 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందండి. మనకి లైసెన్స్ కూడా ఉందన్నమాట. ఈజీగా ఎక్కడైనా క్యారీ చేసుకోవచ్చు, ఎక్కడైనా అమ్ముకోవచ్చు. లైసెన్స్ ఉంటే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇది ప్రాబ్లం లేకుండా ఉండాలి, లైసెన్స్ తీసుకొని బిజినెస్ చేయాలి అంటే నాకు కాల్ చేయండి, నేను దాని గురించి పూర్తి వివరాలు మీకు చెప్తానండి. ఇది బెస్ట్ బిజినెస్ అనమాట. డైమండ్ అనేది చాలా బెస్ట్ బిజినెస్. సంపాదించుకోవచ్చు ఏంటంటే 100% ఈ బిజినెస్లో సంపాదించుకోవచ్చు అండి. నాకు ఫస్ట్ భయం వేసింది, నాకు తెలియకముందు, తర్వాత అంతా అర్థమైపోయిందండి. ఈ బిజినెస్ is very good, మంచి చాలా బాగుంటుంది. ఎవరికైనా అవగాహన లేకపోయినా సరే నేను వాళ్ళకు మొత్తం దీని గురించి డీటెయిల్స్ ఇస్తానండి. ఇంకోటి ఏంటంటే ఎవరైనా డైమండ్ హంటింగ్కి వెళ్తే స్టోన్స్ పెట్టండి, దాని గురించి ఫ్రీగా నేను చెప్తానండి. హార్డ్నెస్ మిషన్ ఎక్కడ కొనుక్కోవాలి దాని గురించి కూడా డీటెయిల్స్ చెప్తా. హార్డ్నెస్ మిషన్ నమ్మొచ్చా లేదా ల్యాబ్ రిపోర్ట్స్ నమ్మొచ్చా అనేది కూడా చెప్తానండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడచ్చు. రియల్ ఎస్టేట్ వారు ఎవరైనా ఉంటే నాకు కాల్ చేయొచ్చు, ఈ బిజినెస్ గురించి కనుక్కోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదండి. చాలా quality VVS quality business, VVS quality diamonds దొరుకుతాయి ఇందులో. ఇది అందరికీ షేర్ చేయండి, మర్చిపోకండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది. నా ఫోన్ నెంబర్ ఉంటుంది, ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. దీని గురించి నీకు పూర్తి వివరాలు ఇస్తానండి. మంచి మంచి క్వాలిటీ బిజినెస్. ఇప్పుడు నేను చూపించిన వీడియోలన్నీ నా హ్యాండ్లో వేయండి, అంత క్వాలిటీ ఉంటాయి అన్నమాట. ఎవరికైనా కావాలన్నా కూడా మేము అమ్ముతాం అన్నమాట. రింగ్స్కి కానీ కటింగ్ పీసులు కానీ కావాలన్నా కూడా అమ్ముతూ ఉంటాం. కావాలంటే ఎవరికైనా కాల్ చేయొచ్చు మాకు, ఎప్పుడైనా మేము దానికి సమాధానం చెప్తాం. చూడండి ఎంత బాగున్నాయి పీసెస్ చూడండి, అన్ని క్వాలిటీస్ ఉంటాయండి, నెంబర్ 1 క్వాలిటీస్ ఉంటాయి. Thank you friends.